స్థానిక మండలం కమలాపూర్ జిల్లా హనుమకొండ తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ మండల కమిటీ ఎన్నికలు జరిగాయి. అందులో గౌరవాధ్యక్షులు డాక్టర్ ఎం కుమారస్వామి, గౌరవ సలహాదారులు వెంగళ విజయ్, యూనియన్ అధ్యక్షులు పేరుక రమాకాంత్, ఉపాధ్యక్షులు ఎడ్ల నాగరాజు, ప్రధాన కార్యదర్శి పెండెం రాజేంద్ర ప్రసాద్, సహాయ కార్యదర్శి జూపాక విక్రమ్, సంయుక్త కార్యదర్శి ఎర్రం రమేష్, కోశాధికారి కొండపర్తి సురేష్, కార్యవర్గ సభ్యులు బురుగుల ప్రశాంత్, కొలుగురు లక్ష్మణ్, ఎండి సంధాని రామశెట్టి శ్రీనివాస్, మార్సెట్టి నాగరాజు, సభ్యులు పుల్ల రాజేష్, ఎర్రం రంజిత్ కుమార్, కిన్నెరవేణు, పుల్ల సందీప్, వెంగళ సాయి యూనియన్ కమిటీలో పాల్గొన్నారు.
ఈరోజు కమలాపూర్ మండల కేంద్రంలోని కమ్యూనిటీ హాల్లో తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ టీజేయు కమలాపూర్ మండల బాడీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కమలాపూర్ మండలంలో ఉన్నటువంటి విలేకరుల సమస్యలు మా ఏమైతే ఉన్నాయో వాటిని ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి, అ- అధికారుల దృష్టికి తీసుకెళ్ళి, అలాగే మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వచ్చే విధంగా టీజేయు పటిష్టతకు నేను మండల అధ్యక్షుడిగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇంతనా దీన్ని కట్ చేసుకుంటారా మీరు? అలాగే చేసుకుంటావా కటింగ్ అయితే? ఆ. అలాగే గ్రామాలలో మండల కేంద్రంలో ఉన్నటువంటి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండే ఒక పత్రికా విలేకరులుగా మేము ఈ రంగంలో ఉన్నాము. ఏమైనా సమస్యలున్నా మండలంలో, మండల కేంద్రంలో కానీ గ్రామాలలో కానీ మా పాత్రికేయులకు సమాచారం ఇస్తే వాటి సమస్యల పరిష్కారానికి తప్పకుండా టీజేయు యూనియన్ కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.